BreakingNews చూస్తున్న బహిరంగ ప్రదేశాల్లో నిషేధిత గంజాయి పండిస్తే పోలీసులకు దొరికిపోతామన్న భయంతో ఓ యువకుడు ఏకంగా ఇంటిలోనే గంజాయి సాగును మొదలుపెట్టాడు. స్థానికుల ఫిర్యాదు మేరకు ఎట్టకేలకు పోలీసులు దాడి జరిపి ఆ యువకుడిని అదుపులోకి తీసుకున్న ఘటన నాగర్ కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది.
రండి. ఇంకో లైట్, ఇంకో లైట్. రండి. ఎటు పోతున్నారు? ఇటు దగ్గరికి రండి సార్. దగ్గరకు రండి సార్. ఇంకేముంది?
జిల్లాలోని అచ్చంపేట మండలం పలకపల్లి గ్రామంలో డాగనులు మధు అనే యువకుడు గంజాయికి బానిసగా మారి ఇంట్లోనే గంజాయి మొక్కలు పెంచుతున్నాడు. గంజాయి సాగు, అక్రమ రవాణాపై, విక్రయాలపై పోలీసులు గట్టి నిఘా వేయడంతో పాటు తనిఖీలు, దాడులు చేస్తూ గంజాయిని పట్టుకుంటున్నారు.
ఇంకో లైట్ కూడా. రండి.
ఈ క్రమంలో సమాచారం అందుకున్న పోలీసులు గ్రామంలోని మధు ఇంటిపై దాడి జరిపి గంజాయి మొక్కను గుర్తించి యువకుని అదుపులోకి తీసుకున్న స్టేషన్కు తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
Okay okay. Hari. ఇంకో లైట్ కూడా. రండి. ఇంకో లైట్, ఇంకో లైట్. రండి. ఎటు పోతున్నారు? ఇటు దగ్గరికి రండి సార్. దగ్గరకు రండి సార్. ఇంకేముంది?